నమస్తే, నేను మీ సతీష్. అవును, నేనే బూతులు తిట్టాను అంటూ ఒప్పేసుకున్న పోసాని కృష్ణమురళి ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు YCP ప్రభుత్వ హయాంలో AP film and television development కార్పొరేషన్కి చైర్మన్గా ఉంటూ జగన్మోహన్ రెడ్డి గారి మెప్పు కోసం, ఆయన కళ్ళల్లో ఆనందం చూడడం కోసం ప్రత్యర్థి పార్టీ నేతల్ని అసభ్యకరమైనటువంటి పదజాలం, అంటే అసభ్యకరమైనటువంటి పదజాలం అంటే ఇలాంటి పదాలు కూడా కాదు, నేరుగా చెప్పచ్చు, బూతులు తిట్టడమే పనిగా పెట్టుకుని ఆ ప్రత్యర్థి పార్టీ నేతల ఇళ్లల్లో ఉన్నటువంటి మహిళల పైన కూడా ఏదైతే బూతులు తిడుతూ వాళ్ళ పైన అవమానకరమైనటువంటి రీతిలో మాట్లాడుతూ, అదే సమయంలో ఏదైతే సినీ ఇండస్ట్రీలో కావచ్చు, లేదంటే కొన్ని వర్గాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా, విభేదాలు తెచ్చే విధంగా మాట్లాడడంతో పాటు ముఖ్యంగా ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి ప్రముఖ నటుడు Pawan Kalyan గారి పైన బూతులు తిడుతూ ఆయన ఇంట్లో ఉన్నటువంటి మహిళల్ని అవమానించే రీతిలో, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే రీతిలో, వాళ్ళ పైన వ్యక్తిత్వ హననానికి పాల్పడేటువంటి రీతిలో మాట్లాడి బూతులు తిట్టినటువంటి పోసాని కృష్ణమురళి పైన ఇటీవల ఏదైతే కనుక ఒక కేసు నమోదైంది. మరి అన్నమయ్య జిల్లా సంబేపల్లి పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదు కావటం, మరి ఆయన్ని అరెస్టు కూడా చేసినటువంటి విషయం అయితే అందరికీ తెలిసిందే. మరి ఈ క్రమంలో నిన్న ఆయన్నైతే గనక అన్నమయ్య జిల్లా ఎస్పీ ఏదైతే విచారణ కూడా చేపట్టారు. నిన్న మధ్యాహ్నం 12 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు కూడా రాజంపేట పోలీసులు పూర్తిగా ఆయన్ని విచారణ చేసినటువంటి పరిస్థితి. మరి నేరుగా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడే విచారణాధికారిగా ఉంటూ ఆయనే పోసాని కృష్ణమురళిని విచారణ చేసినటువంటి క్రమంలో అక్కడ చోటు చేసుకున్నటువంటి పరిణామాలు మాత్రం పోలీసులకి, ముఖ్యంగా విచారణాధికారికి కాస్త అసహనానికి గురి చేసింది. వారిలో కొంత ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యేటువంటి పరిస్థితులకి దారితీసింది. కారణం ఏమిటి అంటే పోసాని కృష్ణమురళి మరి పోలీసులు విచారణ చేస్తున్నప్పుడు సహకరించాలి. సహకరించడం అంటే ఎందుకు మీరు ఆ రోజున ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది, ఎందుకు మీరు ఆ రకంగా బూతులు తిట్టాల్సి వచ్చింది, ఇది మీకు మీరుగా చేసిన చర్య, లేకపోతే గనక మీకు ఏమైనా కూడా ఎవరైనా చెప్పి చేయించారా అంటే అందరికీ తెలిసిందే కదా, YSR Congress party social media ఏ రకంగా పనిచేస్తుందో, అదొక ఆర్గనైజ్డ్ క్రైమ్స్ చేసేటువంటి సోషల్ మీడియా అన్నమాట అది. అంటే ప్రత్యర్థి పార్టీ నేతల్ని వాళ్ళని కృంగిపోయేలాగా, మానసికంగా కృంగిపోయేలాగా వాళ్ళని చేయడానికి, ఆ కృంగింప చేయడానికి ఈ సోషల్ మీడియా అనేటువంటిది ఏ రకంగా అటాక్ చేస్తుంది. అరే రాజకీయంగా ఒక రాజకీయ పార్టీ ఇంకొక రాజకీయ పార్టీ తోటి ఎక్కడైనా కూడా ఫైట్ చేస్తున్నట్టయితే ఖచ్చితంగా ఏదైతే రాజకీయాలు ఉంటాయో వాటి గురించి అటాకింగ్ చేయడం అనేటువంటిది ఉండాలి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది? అలాంటివి చేయదు. ఆ ప్రత్యర్థి పార్టీ నేతల్ని మానసికంగా చంపేయాలి, వాళ్ళని కృంగదీసేస్తే అరే ఇలాంటి అవమానాలు మనకు అవసరమా అని చెప్పేసని వాళ్ళు రాజకీయాల నుంచి కొంత సైలెంట్ అయిపోయి తప్పుకోవాలి అనే విధంగా వ్యవహరిస్తూ ఆ సోషల్ మీడియాలో కూడా వాళ్ళ ఇళ్లల్లో ఉండేటువంటి మహిళల్ని గురించి, లేదంటే వాళ్ళకి వాళ్ళ వ్యక్తిత్వ హననాలకి పాల్పడుతూ ఏ రకమైనటువంటి పోస్టులు పెడతారో అందరికీ తెలిసిందే. అదొక ఆర్గనైజ్డ్ క్రైమ్. అంతేకాకుండా ఈ పోసాని కృష్ణమురళి, కొడాలి నాని, వల్లభనేని వంశీ, జోగి రమేష్ ఇలాంటి వాళ్ళందరి చేత, ఇంకా కొంతమంది ఉన్నారు, శ్రీరెడ్డి ఇలాంటి వాళ్ళు, వాళ్ళ పేర్లు చెప్పడం కూడా నాకు కొంత ఎందుకు వాళ్ళ పేర్లు తీసి ఆ పేర్లు ఉచ్చరించాలంటే కూడా కొంత అవమానకరంగా ఉంటుంది. అలాంటి వాళ్ళందరి చేత కూడా బూతులు తిట్టించడం, బూతులు తిట్టడమే క్వాలిఫికేషన్గా వాళ్ళకి పదవులు ఇస్తారు, వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు ఇస్తారు జగన్మోహన్ రెడ్డి. మరి ఇలాంటి పోసాని కృష్ణమురళి, వల్లభనేని వంశీ, కొడాలి నాని, జోగి రమేష్ ఇలాంటి వాళ్ళందరి చేత కూడా ప్రత్యర్థి పార్టీ నేతల్ని బూతులు తిట్టిస్తూ ఉంటారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా. మరి అలాగే పోసాని కృష్ణమురళి చేత కూడా బూతులు తిట్టించారా? ఎవరైనా చెప్పి తిట్టించారా? ఎందుకంటే పోసాని కృష్ణమురళి పైన పెట్టినటువంటి సెక్షన్లు కూడా చూస్తే 111 అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్స్ చేసేటువంటి సెక్షన్ అనమాట అది. అంటే వాళ్ళకి లైఫ్ టైం పనిష్మెంట్ పడేటువంటి సెక్షన్. మరి 111 సెక్షన్ పెట్టినటువంటి క్రమం, అలాగే బిఎన్ఎస్ కింద, భారతీయ న్యాయ సమితి కింద కూడా అనేక సెక్షన్ల కింద ఆయన పైన కేసు నమోదైంది. మరి ఈ క్రమంలో ఆయన విచారణ చేసేటువంటి క్రమంలో మీరు ఎందుకు బూతులు తిట్టారు, అంతలా తిట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది, మీరు ఏ కారణాల చేత ఈ రకంగా మాట్లాడారు, ఇది మీకు మీరుగా మాట్లాడారా లేదంటే మీ చేత ఎవరైనా కూడా మాట్లాడించారా అని చెప్పేసని ఇలాంటి ప్రశ్నలతోటి ఆయన విచారణ చేస్తూ ఉంటే ఆయనకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలకు ఉన్నటువంటి ఫోబియాని, ఆ ఫోబియా ఏంటి అంటే ఏ ప్రశ్న అడిగినా కూడా ముంగిలాగా ఏమీ మాట్లాడకుండా కూర్చుండిపోవటం, లేదు అంటే గనక ఒకటే సమాధానం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు అందరూ చెప్పే సమాధానం ఇదే, పోలీసులు విచారణ చేస్తున్నప్పుడు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇదే సమాధానాన్ని చెప్తూ వచ్చారు. మరి ఈ సమాధానం పోసాని కృష్ణమురళి చెప్తున్నటువంటి క్రమంలో ఆ ఎస్పీ గారు విద్యాసాగర్ నాయుడు ఆయన విచారణ అధికారిగా ఉన్నారు కాబట్టి ఆయన వీడియోలు ఆడియోలు ఎదుట పెట్టారు. ఇదిగో మీరు బూతులు తిట్టినవి ఇప్పటికీ సోషల్ మీడియాలో అలా ఉన్నాయి కదా, మీరే కదా ఈ తిట్టింది, ఇదిగో మీరు ఈ రకంగా మాట్లాడారు కదా, Pawan Kalyan గారిని ఈ రకంగా తిట్టారు, ఆయన సతీమణిని గురించి, ఆయన వ్యక్తిగత జీవితాన్ని గురించి, వాళ్ళ ఇంట్లో మహిళల్ని గురించి ఈ రకంగా బూతులు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారిని ఈ రకంగా బూతులు తిట్టారు, లోకేష్ గారిని ఇలా తిట్టారు, వాళ్ళ ఇళ్లలో ఉండేటువంటి మహిళల్ని అవమానించే కింద రకంగా మీరు మాట్లాడారు కదా, ఎందుకు మాట్లాడారు మీరు ఈ విధంగా అని చెప్పేసి ఇదిగో వీడియోలు ఉన్నాయి, ఆడియోలు ఉన్నాయి అని చెప్పేసి అని ఆ సాక్ష్యాలు, ఆ వీడియోలు ఆడియోలు ఆయన ముందర పెట్టి ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది చెప్పండి అని చెప్పి ప్రశ్న అడిగితే, ఆహా మీ దగ్గర సాక్ష్యాలన్నీ ఉన్నాయా, అయితే లవ్ you రాజా అని చెప్పి సినిమా స్టైల్లో ఆయన సినిమాల్లో ఏదైతే కనుక డైలాగులు చెప్తా ఉంటారో, ఒక విచారణ అధికారి, ఒక జిల్లా ఎస్పీ అయినా పోలీసుల ఎదుట కూడా నేరుగా పోలీసుల్ని వాళ్ళకి విచారణకి సహకరించకపోగా లవ్ you రాజా అని చెప్పేసి అని పోసాని కృష్ణమురళి మాట్లాడడం నిన్న పోలీసులను అయితే కనుక ఒకంత అసహనానికి గురి చేసినటువంటి పరిస్థితి. దాదాపు నిన్న మధ్యాహ్నం 12 నుంచి రాత్రి 9:10 వరకు, అంటే 9 గంటల 10 నిమిషాల పాటు విచారణ జరిగింది. మరి ఆయన దగ్గర నుంచి ఏ రకమైనటువంటి సమాధానం రావట్లేదు. మరి ఈ క్రమంలో న్యాయస్థానం ముందు హాజరుపరచాలి కాబట్టి ఆయన అయితే కనుక రాజంపేట న్యాయస్థానానికి తీసుకెళ్లారు, కోర్టుకు తీసుకువెళ్లారు, కోర్టులో హాజరుపరిచారు. రాత్రి 9:30 నుంచి ఉదయం 5:30 వరకు కూడా ఇరుపక్షాల నుంచి ఒకవైపున పోసాని కృష్ణమురళి తరఫున Ponnavolu Sudhakar Reddy, YSR Congress party legal సెల్లో ఏదో ఉంది అధికార ప్రతినిధి, ఆ లీగల్ సెల్లో కూడా ఈయన ఏదో కీలక పాత్ర ఉన్నట్టుంది. ఏదైతే పొన్నవోలు సుధాకర్ రెడ్డితో పాటు మరొక 20 మంది లాయర్లు, మొత్తంగా 21 మంది లాయర్లు పోసాని కృష్ణమురళి తరఫున వాదనలు వినిపించడానికి న్యాయస్థానానికి వచ్చారు. ఇంకా అదే సమయంలో పోలీసుల తరఫున కూడా న్యాయవాదులు, అంటే ప్రభుత్వం తరఫున కూడా న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. ఇక్కడ రిమాండ్ రిపోర్ట్ కూడా న్యాయస్థానానికి పోలీసులు అందజేసినటువంటి పరిస్థితి. మరి ఆ రిమాండ్ రిపోర్ట్లో కూడా పూర్తిగా జరిగినటువంటి పరిణామాలన్నింటినీ కూడా పోలీసులు వివరించుకుంటూ వచ్చారు. ఏ రకంగా అయితే ఆనాటి ప్రత్యర్థి పార్టీ అంటే ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని ఏ రకంగా బూతులు తిట్టారు, నారా లోకేష్ గారి వ్యక్తిత్వ హననానికి ఏ విధంగా పాల్పడ్డారు, వాళ్ళ ఇళ్లల్లో ఉండేటువంటి మహిళల్ని అవమానించే రకంగా ఎలా బూతులు తిట్టాడు ఈ పోసాని కృష్ణమురళి. అదే సమయంలో సినీ రంగంలో ఏ రకంగా వర్గ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు, వర్గ విభేదాలు తెచ్చేలాగా మాట్లాడారు. అదే సమయంలో Pawan Kalyan గారు ఆనాటి ఫిలిం స్టార్, జనసేన అధినేత అయినప్పటికీ కూడా సినిమాలు కూడా చేస్తూ ఉన్నారు, ఆయన ఇప్పటికీ చేస్తున్నారు. ఒక సినీ హీరో, ప్రముఖ హీరో అయిన టాప్ హీరోస్లో ఒకరైన, అగ్ర హీరోల్లో ఆయన ఒకరు. అలాంటి Pawan Kalyan గారిని ఏ రకంగా బూతులు తిట్టారు, లకారాలు మాట్లాడాడు పోసాని కృష్ణమురళి. ఆ వీడియోలన్నీ కూడా ఇప్పటికీ సోషల్ మీడియాలో ఉన్నాయి. అవన్నీ కూడా ఏదైతే కనుక జడ్జి గారు ముందర పెట్టినటువంటి పరిస్థితి. అదే సమయంలో ఏదైతే పోసాని కృష్ణమురళి సినీ రంగంలో ఒక వర్గ విద్వేషాలు రెచ్చగొట్టడం, Pawan Kalyan గారిని బూతులు తిట్టడం, ఆయన భార్యని కూడా ఏదైతే వ్యక్తిత్వ హననానికి పాల్పడుతూ అవమానించే రకంగా ఏ రకంగా అయితే మాట్లాడుతూ వచ్చారో, వీటన్నిటికీ సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా న్యాయస్థానం ముందర పెట్టడంతో పాటుగా పోసాని కృష్ణమురళికి రిమాండ్ విధించకపోతే ఇదే అదునుగా తీసుకుని ఇంకా పేట్రేగిపోతారు, ఇప్పటికే ఆయన చేసినటువంటి నీచం అంతా ఇంత కాదు, ఇలాంటి వ్యక్తిని రిమాండ్కి ఇవ్వాలి, ఇలాంటి వ్యక్తిని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, ఆయన్ని రిమాండ్లో ఉంచడంతో పాటుగా పోలీస్ కస్టడీకి కూడా ఇవ్వాలి ఆయన విచారణ చేసేందుకు అని చెప్పేసి అని ప్రభుత్వం తరఫున అంటే పోలీసుల తరఫున న్యాయవాదులు తమ వాదనలు వినిపించారు. ఇంకా అదే సమయంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి మరి పోసాని కృష్ణమురళి తరఫున 20 మంది లాయర్లను వెంటేసుకుని ఒక మంద వచ్చింది అక్కడికి. ఆ వచ్చినటువంటి వాళ్ళు తమ వాదనలు వినిపించారు. వాదనలు వినిపించేటువంటి క్రమంలో 111 సెక్షన్ అంటే పోసాని కృష్ణమురళి ఎప్పుడో 3 ఏళ్ల క్రితం మాట్లాడినటువంటి మాటలకి ఇప్పుడు కేసులు పెట్టడం ఏమిటి? అసలు లైఫ్ టైం పనిష్మెంట్ కింద ఉండేటువంటి సెక్షన్లు ఆ సెక్షన్లు పెట్టడం ఏంటి అంటూ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, మరి ఆయన అత్యలివితేటలు ఎలా ఉంటాయో అందరికీ తెలిసిందే కదా. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు గల్లీ నుంచి ఢిల్లీ వరకు అన్ని కోర్టులకి ఆయనే తిరిగాడు, ప్రతి చోటకి వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టాడు. అతి తెలివితేటలు, అత్యుత్సాహాలు ఇవన్నీ చూపించడంలో పొన్నవోలు సుధాకర్ రెడ్డి దిట్ట. ఆయనకి వెన్నతో పెట్టినటువంటి విద్య. ఆయన 111 సెక్షన్ సరికాదు, పెట్టకూడదు, ఆయన మీద తీసేయాలి అని చెప్పి న్యాయస్థానాన్ని కోరారు. మరి న్యాయస్థానం కూడా ఎస్, మాట్లాడినటువంటి మాటలైతే అన్ని ఆధారాలు ఉన్నాయి, కానీ 111 సెక్షన్ అంటే లైఫ్ టైం పనిష్మెంట్ కింద సెక్షన్ అయితే కాదు అని చెప్పి ఆ సెక్షన్ అయితే తొలగించినటువంటి పరిస్థితి. ఇక అదే సమయంలో IT section, IT act ఏదైతే ఉందో దాన్ని కూడా తొలగించారు న్యాయస్థానం. కాకపోతే పోసాని కృష్ణమురళి లాంటి వ్యక్తులు సమాజంలో, సభ్య సమాజంలో తిరగడానికి సరికాదు. ఎందుకంటే ఆయన వాడినటువంటి భాష, ఆయన మాట్లాడినటువంటి ఆ బూతులు ఏ రకంగా అయితే ప్రత్యర్థి పార్టీ నేతల్ని ఆయన దూషించాడో, బూతులు తిట్టాడో, ఏ రకంగా పేట్రేకిపోయాడో, ఇలాంటి వ్యక్తులు సంఘ విద్రోహక శక్తుల కిందే లెక్క కడతారు. అది న్యాయస్థానం కూడా అదే భావించినట్లుగా ఉంది. మరి ఈ క్రమంలో ఏదైతే కనుక పోలీసులు ఏదైతే వాళ్ళు వినిపించినటువంటి వాదనలు ఉన్నాయో, మరి ప్రభుత్వం తరఫున వాదనలు విన్నటువంటి న్యాయస్థానం మరి ఆ సెక్షన్లు తొలగించినప్పటికీ కూడా, 111తో పాటు IT act తొలగించినప్పటికీ కూడా ఆయన్ని 14 రోజుల రిమాండ్కి అయితే ఇచ్చారు. ఆయన్ని 14 రోజులు ఆయన పైన రిమాండ్ విధించినటువంటి పరిస్థితి. ప్రస్తుతం ఆయన రైల్వే కోడూరు సబ్ జైల్లో ఆయన రిమాండ్లో ఉన్నారు. అయితే ఈ క్రమంలోనే పోలీసులు కూడా పోసాని కృష్ణమురళిని తమ కస్టడీకి ఇవ్వాలి, విచారణ జరపాలి. ఎందుకు అంటే ఇది ఖచ్చితంగా ఆయన వ్యక్తిగతంగా చేసినటువంటి దూషణలు కాదు, ఆయన వ్యక్తిగతంగా తిట్టింది కాదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇది సహజంగా జరిగింది. సహజంగా అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఇదే తీరులో వ్యవహరించారు కాబట్టి ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ లాంటిది. మరి ఇలాంటి వ్యక్తులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా శిక్షార్హులే. వాళ్ళని ఇవాళ వదిలేస్తే, వీళ్ళని ఈ రకంగా రిమాండ్ విధించి మళ్ళీ బెయిల్ ఇచ్చి వదిలేస్తే ఆ ఏం కాదులే అని చెప్పేసి అని చట్టాలపైన, న్యాయ వ్యవస్థ పైన కూడా కొంత చులకన భావన వస్తుంది. మళ్ళీ రేపొద్దున సమాజంలోకి వెళ్ళి ఇలాగే సంఘ విద్రోహక శక్తుల్లాగా తయారయ్యి ఇదే రీతిలో పేటరేగిపోతారు. కాబట్టి ఖచ్చితంగా ఈయనైతే కనుక పోలీస్ కస్టడీకి ఇవ్వాలి అని చెప్పేసి అని కూడా పోలీసులు ఒక పిటిషన్ దాఖలు చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. మరి ఈ క్రమంలోనే ఇప్పటికే పోసాని కృష్ణమురళికి మనం చూసాం, అరెస్టు చేయడానికి నోటీసులు ఇచ్చేందుకు ఇంటికి వెళ్తే అక్కడే దాదాపు ఆయనకి తడిసిపోయింది. ఆయన దాదాపు పోలీసుల్ని చూడంగానే పోసాని కృష్ణమురళి పోసేసుకున్నాడు. ఈసారి మాత్రం పోలీసులు కస్టడీ పిటిషన్లో మరి న్యాయస్థానం ఆయన్ని పోలీస్ కస్టడీకి ఇస్తే ఖచ్చితంగా పోలీసులు అయితే మాత్రం నిన్న విద్యాసాగర్ నాయుడు గారు జిల్లా ఎస్పీ, అన్నమయ్య జిల్లా ఎస్పీ, ఆయన విచారణలో ఈయన నోరెత్తకుండగా తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా అంటూ, లవ్ you రాజా అంటూ ఈయన ఏవేవైతే వ్యాఖ్యలు చేశారో ఆ విధంగా కాకుండా సరైనటువంటి ట్రీట్మెంట్తో వీళ్ళు ఈ ఆర్గనైజ్డ్ క్రైమ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇలాంటి బూతులు తిట్టే బ్యాచ్ మాట్లాడడం వెనకాతలు ఎవరెవరున్నారు, ఎందుకు ఈ విధంగా చేయాల్సి వచ్చింది, ఇవన్నీ కూడా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి కాబట్టి పోలీసులు కనుక ఈ పిటిషన్ వేస్తే ఆయన కస్టడీకి ఇవ్వాలి అని చెప్పి ఖచ్చితంగా న్యాయస్థానం కూడా ఆయన్ని కస్టడీకి అలౌ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది అన్నటువంటి అభిప్రాయాలు అయితే కనుక న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.